Hi friends, good morning friends. ఈరోజు మనం చెప్పబోయే topic merge account. Okay guys, merge account అంటే ఈ ఎవరైతే అకౌంట్ మనం తీసుకుంటున్నామో, మనం తీసుకుంటున్నాం కాబట్టి మన అకౌంట్ కేవైసీ అయి ఉండాలి. ఓకే గైస్, ఏదైనా సరే తీసుకున్న వాళ్ళ అకౌంటు అండ్ అనదర్ అకౌంట్, మనం ఇచ్చే వాళ్ళ అకౌంటు అండ్ షూరిటీ ఇచ్చే వాళ్ళ account compulsory accept terms and conditions compulsory చేయాలి. ఇది మనం చేయాలి. ఈ బాక్స్ పెట్టేసి గెట్ ఓటీపీ చేసి మనం చేయాలి. ఇది కంపల్సరీ. ఏ అకౌంట్ అయినా సరే compulsory terms and condition accept చేయాలి. ఓకే గాయ్స్, ఇప్పుడు నేను మెర్జ్ అనదర్ యూజర్, నేను ఇందులో ఉన్న అకౌంట్ వేరే వాళ్ళ అకౌంట్ని తీసుకుంటాను. ఓకేనా? మెర్జ్ అని అనదర్ యూజర్ కొడితే ఇక్కడ నేను వేరే వాళ్ళ అకౌంట్ తీసుకుంటున్నాను కాబట్టి K G I N of users to merge, నేను వే ఆ తాలూకా మెర్జ్ అకౌంట్ తాలూకా కేజీఐఎన్ నెంబర్ టైప్ చేయాలి. ఓకే, నేను వాళ్ళ merge account already K G I N number ఏం చేశాను, టైప్ చేసి రెడీగా ఉంచుకున్నాను. ఓకే గాయ్స్, ఇది ఇది ఓకేనా, నేను తీసుకుంటున్న నెంబర్ అనమాట. ఇప్పుడు వాళ్ళ తాలూకా O T P, get O T P, O T P sent your registration mobile number ending with ఈ నెంబర్కి అనేది ఓటీపీ వెళ్తుంది అనమాట. ఓకే గాయ్స్, ఎవరిదైతే మనం తీసుకోవాలనుకుంటున్నామో వాళ్ళ తాలూకా ఓటీపీ నెంబర్. ఓకే గాయ్స్, ఇప్పుడు నేను పంపించాను, వాళ్ళకి వస్తుంది ఇప్పుడు. అలాగే K G I N of witness user, witness కూడా మనము యూజర్ చేసుకోవాలి. సో విట్నెస్ కూడా మనం ఎట్ చేయాలి, వాళ్ళ యొక్క కేజీఐఎన్ నెంబర్ అనేది టైప్ చేయాలి. ఓకే, విట్నెస్, ఓకేనా. విట్నెస్ అనేది నేను ఆల్రెడీ ముందే రెడీ చేసుకుని ఉంచుకున్నాను. ఎందుకు మనం కాపీ చేయడానికి మళ్ళీ ముందుకెళ్ళి బ్యాక్ సైడ్ ఇబ్బంది అవుతుంది కాబట్టి ముందే మనం రెడీ చేసుకున్నాను. విట్నెస్. ఇప్పుడు నాకు నేను వాట్సాప్ ఓటీపీ పంపించాను కదా, ఈ ఓటీపీ నాకు పంపించాను చూడండి, three five one double three eight, three five one three five one double three eight. Okay, ఇది ఇప్పుడు విట్నెస్ కూడా ఓటీపీ అవుతుంది. విట్నెస్, ఓకే, విట్నెస్ Double four seven three double one double four double four seven three double one. Okay, coupon ఎవరైతే ఇందులో మెర్జ్ చేసిన కూపన్ ఉందో ఇందులో ఈ అకౌంట్లో ఉండాలి ఆ కూపన్. ఇప్పుడు ఈ కూపన్ దీంట్లో ఇక్కడికి వెళ్ళి చేయాలంటే మన ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇదిగో మన కూపన్ యాజ్ ఈజ్గా my కూపన్కి వెళ్ళి చేసుకోవాలి. ఇవన్నీ మళ్ళీ ప్రాబ్లం అవుతుంది కాబట్టి నేనేం చేసాను, ఈ కూపన్ని మనము ముందుగానే ఇక్కడ టైప్ చేసి పెట్టుకున్నాను. ఓకే గాయ్స్, ముందుగా నేను టైప్ చేసి ఇందులో వాట్సాప్లో మామూలుగా ఇందులో పెట్టుకున్నాను నేను. ఇదిగో ఇది ఈ కూపన్ కాపీ చేసి ఇప్పుడు దీన్ని పేస్ట్ చేస్తాను. అక్కడ ముందుగానే మనం రెడీగా కేజీఎన్ నెంబర్లు అన్నీ కూడా రెడీగా పెట్టుకోవాలి. ఇది గాయ్స్, ఫస్ట్ ఎవరైతే యూజర్ తీసుకుంటారో వాళ్ళ యొక్క కేజీఎన్ నెంబరు, అలాగే వాళ్ళ ఓటీపీ, నేను విట్నెస్ వాళ్ళ యొక్క కేజీఎన్ నెంబరు, వాళ్ళ ఓటీపీ టైప్ చేసి కూపన్ని కాపీ చేయాలి. చేసాక అప్పుడు సబ్మిట్ చేయాలి. యూజర్ మెర్జ్ సక్సెస్ఫుల్ అయిపోయింది. యూజర్ అనేది సక్సెస్ఫుల్ అనేది అయిపోయింది. ఓకే, విజయవంతంగా అయిపోయింది. ఇప్పుడు సెక్షన్ my dashboard check చేసుకోండి. ఇందులో చేసాం కదా, ఇప్పుడు చెక్ చేసుకోండి. అందులోన స్విచ్ యూజర్ చూడండి, స్విచ్ యూజర్లోన వచ్చింది, మెర్జ్ అయిపోయింది ఒక account K B seven one three seven six three eight. ఇది ఒక అకౌంట్ యూజర్ నేమ్ నేమ్ అంట. మెర్జ్ డేట్ ఏదైతే చేసుకున్న వారి డేటు, మెర్జ్ కేజీఎన్ నెంబరు, ఎవరు చేసుకుంటున్నావో వాళ్ళ కేజీఎన్ నెంబరు, వాళ్ళ నేము, విట్నెస్, వాళ్ళ విత్ నేమ్ అనమాట. క్లోజ్. ఓకేనా? ఒకళ్ళు ఆల్ స్విచ్ యూజర్ ఉంది కదా, లాగిన్ కొడితే ఆల్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది డైరెక్ట్గా. ఇదిగో డైరెక్ట్గా ఓపెన్ చేసుకో, వాళ్ళ అకౌంట్ డైరెక్ట్ ఓపెన్ అయిపోతుంది. మెయిన్ యూజర్ కావాలంటే మెయిన్ యూజర్ చేసుకోవచ్చు. ఇదిగో మెయిన్ యూజర్ కూడా వస్తుంది అనమాట. మెయిన్ యూజర్కి స్విచ్ యూజర్ ఇంకో ఈవెంట్ చేసుకునే అకౌంట్ కూడా ఓపెన్ అయిపోతుంది. ఇది గాయ్స్ ఈరోజు మనం చెప్పబోయే టాపిక్ ఏంటంటే మెర్జ్ అకౌంట్ అయింది. ఓకే, ఏదైనా సరే మనం మెర్జ్ చేసేటప్పుడు ముందు చేయవలసింది యాక్సెప్ట్ టర్మ్స్ అండ్ కండిషన్స్. ఈ ముందు మనం చేయాలి. ఇది చేసిన తర్వాత నెక్స్ట్ స్టెప్కి వెళ్ళాలి, accept terms and conditions. Okay guys, ఇది చేస్తేనే ఆ ఎవరు చేయాలి, తీసుకున్న వాళ్ళ అకౌంట్ చేయాలి, అలాగే ఇచ్చే వాళ్ళ account terms and conditions okay చేయాలి, అలాగే విట్నెస్ కూడా మనం చేయాలి. ఈ మూడు చేస్తేనే మనకు ఏదైనా సరే మెర్జ్ అనేది అవుతుంది. ఇది guys, thank you guys, thank you dear all, thank you, thank you, thank you.